స్తోత్రములు. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 7వ అధ్యాయం చదువుకుందాం. యెహోవా నా దేవ, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడు ఎవడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. యెహోవా నా దేవ, నేను ఈ కార్యము చేసిన యెడల, నా చేత పాపము జరిగిన యెడల, నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన యెడల, శత్రువు నన్ను తరిమి పట్టుకొననిమ్ము. నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము. నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా. యెహోవా కోపం తెచ్చుకుని లెమ్ము. నా విరోధుల ఆగ్రహము నణచుటకై లెమ్ము. నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా బలమందు ఆసీనుడవు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయం తీర్చుము. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవ, దుష్టుల చెడుతనము మాన్పుము. నీతిగల వారిని స్థిరపరచుము. యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు. వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారము వాడి నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కీర్తన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం మనం చదివినట్లయితే, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా. హృదయాన్ని అంతరంగాన్ని పరిశీలించేది ఎవరంట? జీవము కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు వారు మనల్ని పరిశీలిస్తూ ఉంటాడు, మనల్ని చూస్తూ ఉంటాడు. దుష్టుల చెడుతనము మాన్పుము, నీతి గలవారిని స్థిరపరచుము, యథార్థ హృదయాన్ని రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. ఎవరంటండి? నీతి గలవారిని ఆయన స్థిరపరుస్తాడంట. నీతి న్యాయాలు యథార్థత కలిగిన దేవాది దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు, బలపరిచే దేవుడు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించే నీతి గల దేవుడు. మన హృదయాన్ని యథార్థమైన హృదయముగా ఉంచుకోవాలి.
యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానను అని పరిశుద్ధ గ్రంథ లేఖనము సెలవిస్తుంది. యథార్థంగా మాట్లాడాలి, యథార్థమైన హృదయముతో ఎదుటివారితో మాట్లాడాలి, యథార్థమైన హృదయాన్ని మనము ధరించుకునే వారముగా ఉండాలి. ఆయన హృదయములను అంతరింద్రియములను పరిశీలించే నీతిగల దేవుడు కాబట్టి ఆయన ముందు మనం నిలబడినప్పుడు, ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం ప్రతిరోజు వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు మన హృదయం ఎలా ఉందనేది ఆయన పరిశీలించే నీతిగల దేవుడు. నీతి గల వారిని స్థిరపరచుము అని భక్తులు చెప్తున్నారు. నీతి గల వారిని స్థిరపరచయ్యా, యథార్థ హృదయులను రక్షించు దేవుడే. యథార్థ హృదయులను ఏం చేస్తాడంట? దేవుడు రక్షిస్తాడు. యథార్థమైన హృదయం గలవారిని, నీతి కలిగిన వారిని దేవుడు రక్షిస్తాడు, కాపాడుతాడు. హృదయములను అంతరింద్రియములను పరిశీలించే నీతిగల దేవాది దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం కాబట్టి మన హృదయాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. దేవుడు బైబిల్ గ్రంథంలో ఏదైతే సెలవిస్తున్నాడో, ఏ మాటలైతే చెప్తున్నాడో ఆ మాటల మీద మనము ధ్యానం ఉంచుకోవాలి. ఆ మాటల మీద మనము శ్రద్ధ పెట్టాలి. లోకం వైపు కాక దేవుని వైపు మనం చూడాలి. చూడండి, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతి గల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయం రక్షించు దేవుడే నా కేడెమును మోయువాడై ఉన్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. న్యాయాన్ని బట్టి ఆయన మనకి తీర్పు తీరుస్తాడంట. మనం అనుకుంటాం మన సైడ్ ఉన్నదే న్యాయం అనుకుంటాం, నేను చెప్పిందే కరెక్ట్ అనుకుంటాం, నేను మాట్లాడిందే కరెక్ట్ అనుకుంటాం. కానీ హృదయములను అంతరింద్రియములను పరిశీలించే నీతిగల దేవాది దేవుడు ఎవరి వాదన కరెక్టు, ఎవరు చెప్పేది కరెక్ట్ అని ఆయన పరిశీలించగలడు. కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున మనం నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా మనం ఉన్నప్పుడు నీతి గలవారిగా మనల్ని ఆయన మనల్ని స్థిరపరుస్తాడు. చాలా జాగ్రత్తగా జీవించే వారమై ఉన్నాం. రోజులు, కాలములు, సంవత్సరములు దాటి వెళ్ళుచుండగా నీతి గలవారిగా మనము స్థిరపరచబడాలంటే యథార్థ హృదయులను రక్షించు దేవుడే మనల్ని రక్షిస్తాడు. యథార్థమైన హృదయం మనం కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా రక్షించగలిగే సమర్థుడైన దేవాది దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి హృదయములను అంతరింద్రియములను మనం పరిశీలించుకుందాం. ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఎలా ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాం అనేది కూడా మనల్ని మనం చూసుకుని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించినప్పుడు ఆయన యథార్థ హృదయులను రక్షిస్తూ ఉంటాడు. యథార్థమైన హృదయం మనకుంటే మనల్ని దేవుడు ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలంలో హృదయములను, అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవాని నీకు నాయన నీ నామాన్ని స్తుతిస్తున్నాం, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం. అందును బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, కీర్తన గ్రంథం 7వ అధ్యాయం చదువుకోవడానికి మీరు మాకు చూపిన ఈ కృపను బట్టి స్తోత్రాలు నాయన. చూచుచున్న దేవా నీకే వందనాలు. నీతి గల వారిని స్థిరపరుస్తావని నీ వాక్యం సెలవిస్తుంది. యథార్థ హృదయం రక్షించు దేవుడే అని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా, నీతి కలిగి జీవించగలిగే శక్తి దయచేయండి. యథార్థ హృదయములుగా ఉండగలిగే శక్తి దయచేయండి. కృప చూపించి దయ చూపించండి నాయన. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరితో మీరు మాట్లాడండి, వారందరినీ దర్శించండి, వారందరి అవసరతల అక్కర్లు మీరే తీర్చండి. చూచుచున్న దేవా, నీతి గల వారమై జీవించగలిగే శక్తి దయచేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించు. మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మను తప్పించు. రాజ్యం, బలం, మహిమయు నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.